నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో చిట్ట చివరిదైన రేవతి నక్షత్రానికి మనం వచ్చేసాం. కాబట్టి ఈ నక్షత్రం వారికి కలిగే అనారోగ్యాలు, వచ్చే అవకాశం ఉన్న అనారోగ్యాలు చూసుకున్నట్టయితే కఫ సంబంధమైన వ్యాధులు, ఛాతీ కడుపులో అల్సర్లు, నాడీ సంబంధమైన రోగాలు అంటే నరాలకు సంబంధించినవి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరికి చెవి సంబంధమైనవి అధిక అధికంగా ప్రకోపం అవుతూ ఉంటాయి. కోపం కానివ్వండి, ఏదైనా ఆనందం కానివ్వండి, కామం కానివ్వండి, అన్నీ కూడా ఇలాంటి రోగాలు, జననాంగ వ్యాధులు, నిద్రలేమి, మోకాళ్ళు, కీళ్లకు సంబంధించిన వ్యాధులు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించినవి ఏమిటి, ఏ గ్రహం కారకత్వం అయింది, ఎక్కడ సిక్స్ ఎయిట్ లార్డ్స్ ఎలా ఉన్నారు, అలాగే ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో గ్రహాలు ఏమన్నా ఉన్నాయా, వాటి మహర్దశలు నడుస్తున్నాయా, అలాగే నవాంశలో ఎలా ఉంది ఆ గ్రహము, ఇవన్నీ కూడా పరిశీలించుకుంటూ మనము ముందుగానే మనము వైద్యపరమైన టెస్టులు చేయించుకుని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటూ జ్యోతిష్యపరమైన పరిహారాలు చేసుకున్నట్టయితే, జప దాన హోమం చేసుకున్నట్టయితే, రక్తధారణ చేసినట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. తప్పకుండా మనము నక్షత్రాలు, గ్రహాలు, రాసులు, లగ్నాలు ఇవన్నీ అనుసంధానం చేసుకుంటూ ఉన్న నవగ్రహ స్థితి ప్రతి వ్యక్తి జాతకంలో పరిశీలించుకున్నట్టయితే ఏ ఏ అనారోగ్యాలు సంభవించవచ్చు, లేదా వచ్చిన అనారోగ్యం తగ్గుతుందా లేదా, దానివల్ల ఇబ్బంది ఎంత ఉంటుంది, ఇబ్బంది పడతారా, దాని నుంచి బయటపడతారా, దీర్ఘకాలికంగా పీడిస్తుందా, లేదా మంచంలో తీసుకుని కాలం చేస్తారా అనే విషయాల్ని మనము తెలుసుకోవచ్చు. తెలుసుకునే తద్వారా మనము దీని నుంచి మనం లబ్ధి పొందవచ్చు అని మనం చెప్పవచ్చు. ధన్యవాదాలు.